Save nature save soil అని ఉండాలి. ఈరోజు మనం అనంతపురం జిల్లా వెన్నపూసపల్లి గ్రామం ప్రభాకర్ రెడ్డి గారి యొక్క పప్పు శనగ లేదా బెంగాల్ గ్రామ్ లేదా చిక్పి అంటే రకరకాలుగా పిలుస్తుంటారు. ఈ యొక్క పంటని మనం ఈరోజు ఇక్కడ చూస్తున్న విధంగా, అంటే రైతు సోదరులకి తెలుసు, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొంతమంది రైతులైతే ఆల్రెడీ శనగ పంటని విత్తి మళ్ళీ తిరిగి మళ్ళా విత్తుకోవాల్సిన వచ్చిన పరిస్థితులు వచ్చింది. ఎందుకంటే విత్తిన తర్వాత కూడా మళ్ళీ విపరీతమైనటువంటి వర్షాలు రావడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ రీసోయింగ్ అనేది కూడా జరిగింది. కానీ ప్రభాకర్ రెడ్డి అన్నని అడిగి తెలుసుకుందాం, ఇది ఎన్ని రోజుల పంట, అదేవిధంగా ఈ పంట ఇప్పుడు అంటే మీరు చూస్తున్నారు, ఒక్కసారి మీరు కిందికి గిన మీరు తోటను చూసినట్లయితే ఈ యొక్క తోటలో కాత మీద మళ్ళీ పూత కనపడుతుంది. అంటే కింద పిందె పట్టి మళ్ళీ పూత పట్టింది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క కాత మీద మీకు పూత అనేది కూడా మళ్ళీ వస్తుంది. ఇంత అద్భుతంగా ఎలా ఉంది ఈ పంట, అదేవిధంగా ఇలా అద్భుతంగా శనగ పంటని పండించడానికి ఇప్పుడు ఈ విధంగా ఉండడానికి ముఖ్య కారణం ఏంటో ప్రభాకర్ రెడ్డి అన్న అడిగి మళ్ళీ తెలుసుకుందాం. అన్న ప్రభాకర్ రెడ్డి అన్న, మీరు చెప్పండి, మీ యొక్క అంటే ఈ యొక్క తాడిపత్రి అంటే ఈ చుట్టుపక్కల వెన్నపూసపల్లి, ఈ ఎల్లనూరు మండల ప్రాంతాల్లో శనగ అనేది ఈ కాలంలో బాగా ఎత్తుతారు.
బాగా ఎక్కువ వేస్తారు సార్.
అన్న, ఈ పంట ఇప్పటికీ మీరు ఈ విత్తి ఇప్పటికి ఎన్ని రోజులైంది?
యాభై ఐదు రోజులు అయింది సార్.
యాభై ఐదు రోజులైంది. యాభై ఐదు రోజులు అయినప్పుడు మామూలుగా ఈ సంవత్సరం శనగ పంట చాలామంది ఇప్పుడు విత్తినప్పుడు కొంతమంది సరిగా ఎదగక మళ్ళీ కొన్ని ప్రాంతాల్లో మళ్ళీ ఎత్తుకున్నారు. మీ మీ తోటలో ఏమైనా అలా జరిగిందా?
వర్షాలు ఎక్కువ, వర్ష మాది ఏం లేదు సార్, క్లారిటీగా నీట్గా బాగుంది సార్, బ్రహ్మాండంగా.
బాగుంది. అంటే మీరు కూడా అంటే ఎక్కడైనా కొంచెం వారాలకు కానీ ఏమన్నా
అంటే కొంచెం వారలో కూడా నీళ్ళు ఎక్కువైనాయి, అది కూడా ఏం లేకుండా పోయింది. బాగా పంగ పగిలి ఇగురు పెట్టి బాగా గ్రోత్ కూడా బాగా నీట్గా వచ్చింది సార్.
బాగా వచ్చింది, ఇప్పుడు తోట బాగా పెరిగింది. అన్న, ఇప్పుడు గతంలో అంటే మీకు కొన్ని సంవత్సరాల నుంచి శనగ అనుభవం, అంటే రాయలసీమలో ఈ ప్రాంతంలో శనగ ఎప్పటి నుంచో అలవాటు.
అవును సార్, అవును సార్,
గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో మీ తోటలో ఏమైనా అది మంచి కానీ చెడు కానీ ఏమైనా తేడాలు గమనించినారా?
మంచిగానే ఉంది సార్, బాగుంది సార్.
అంటే ఏం బాగుంది? బాగుండడం అంటే ఏంటి?
బాగుండడం అంటే మామూలుగా ఈ టయానికి వచ్చేసి అవి అడగన పక్క ఈ ఈ యాభై ఐదు రోజులకైతే కొన్ని చేనులు అడగన ఆకులన్నీ ఎర్రగా అయిపోతాయి సార్.
అడుగున ఆకులు ఎర్రగా అవుతున్నాయి, మీ తోటలో ఎర్రగా కావట్లేదు.
అవును సార్, మా దాంట్లో అట్లేదు సార్,
అంటే మీరు చూస్తున్నారు తోట మొత్తం భాగం కూడా ఎక్కడ ఎరుపు అనేది లేదు, ఎరుపు లేదు.
మొత్తం ఒకటే లెవెల్ సార్, ఏం లేదు సార్.
ఇంకా ఇంకా ఏం తేడా చూశారు?
ఇంకా ఇగుళ్ళు బాధ అవుతుంది సార్. అది పంగ కూడా పదమూడు పన్నెండు పదమూడు పరంగాలు పగులుతాను సార్.
ఇగురు అంటే ఒక మొక్క పదమూడు పంగలు,
ఒక కొమ్మ కొమ్మకు సార్, చెట్టు కాదు కొమ్మకే పదమూడు పంగలు.
చెట్టు ఒక కొమ్మకు పదమూడు పంగలు పగిలింది.
అవును సార్,
అంటే తోట ఎంత ఒత్తుగా ఉందో మీకు కనపడతా ఉంది.
బాగుంది.
అంటే మామూలుగా ఆల్రెడీ ఇప్పుడు మన తోటలో గమనిస్తే పిందె, పిందెతో పాటు మళ్ళీ పైన
పిందెతో పాటు పూత ఉంది సార్.
పూత, మళ్ళీ కొత్త ఎగురు వస్తుంది, పూత వస్తుంది.
కొత్త ఇగురు కూడా సాగుతుంది సార్. ఇంకా ఇప్పటికైతే దీని తగ్గలేదు సార్, ఎదుగుదల ఆగలేదు సార్.
ఎదుగుదల ఆగలేదు, ఇంకా యాభై ఐదు రోజులు కూడా ఎదుగుదల ఆగల, ఇంకా వస్తుంది.
ఆగలేదు సార్.
అంటే మీరు చూస్తున్నారు, మీ కళ్ళెదురుగానే తోట కనపడుతుంది, మీరు గమనించవచ్చు.
వస్తుంది, బాగా గమనించండి.
మళ్ళీ పూత అనేది కింద కాతతో పాటుగా మళ్ళీ పూత వస్తూనే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ తోట ఇంత అద్భుతంగా ఉండడానికి మీరు మీ యొక్క ఈ శనగ పంటకి ఏం చేశారని మందులు వాడారు, శ్రీయాన్ వాళ్ళ మందులు వాడారు.
శ్రీయాన్ శ్రీయాన్ వాళ్ళ మందులే సార్. అవును సార్, అవును సార్.
అంటే మీరు ఈ పంటకే వాడుతున్నారు, ఇంకా వేరే పంటలు?
ఇంతకుముందు లేదు సార్. ఇప్పుడు ఈ శనగకైతే ఇది ఫస్ట్ సార్.
శనగకి ఇది ఫస్ట్ వాడుతున్నారు, చీనీ చెట్లకు వాడుతున్నారు వాడుతున్నారు.
చీని చెట్లకైతే వాడుతున్నాం సార్, చీని చెట్లకు కూడా వాడుతున్నాం సార్.
సో చీనీ చెట్లు బాగుంది, సరుకు కాపు అంతా బాగుంది, సాటిస్ఫాక్షన్.
బాగుంది సార్, బాగుంది సార్, బాగుంది సార్. నాకు సంతోషం, సాటిస్ఫాక్షన్ ఉంది సార్.
ఓకే, ఇప్పుడు శనగ పంట గురించి మాట్లాడదాం. ఈ యొక్క శనగ పంటలో మొదటి పిచికారీలో పురుగు మందుతో పాటు మీరు ఏం చేశారు?
ఇది సార్ జినాన్ అనేది ఒకటి సార్, సబ్టల్ప్ అనేది ఒకటి sir.
జీనాన్ అనేది సబ్టైల్ ప్రో First రౌండ్లో, అంటే శనగ పంటలో అంటే శనగ పంటలో ఫస్ట్ రౌండ్లో మనకు ప్రభాకర్ రెడ్డి అన్న ఏం చేశారంటే జీనాన్ అనేటువంటి మందును ట్రాక్టర్ డ్రమ్ముకు ఒక అర్ధ లీటరు, సబ్టైల్ ప్రో అనేటువంటి మందును ట్రాక్టర్ డ్రమ్ముకు ఒక లీటర్ చొప్పున, లావిష్ అనేటువంటి శ్రీయాన్ వాళ్ళది పురుగు మందు కూడా కలుపుకున్నారు.
First round sir. లావి లావిస్ పురుగు మందు సార్. అదే సార్ కలిపాను.
సో లావిష్ అనే పురుగు మందు కూడా కలిపారు. అన్న ఈ జీనాను ట్రాక్టర్ డ్రమ్ముకు అర్ధ లీటరు, సబ్టైల్ ప్రో ఒక లీటరు, అలాగనే లావిష్ లీటర్ నీటికి అర్ధ కేజీ వేసుకున్నారు కదా.
లాస్ట్ అర్ధ కేజీ సార్. అవును సార్.
ఏం ఆ స్ప్రే చేసినప్పుడు ఏం తేడా కనిపించింది మీకు?
ఏం నాకైతే దీంట్లో పురుగు గిరుగు అనేది ఏం లేదు. రా స్టార్టింగ్ నుంచి కూడా గ్రోత్ బాగా వస్తుంది సార్.
గ్రోత్ బాగా నలుపు వచ్చి బాగా నలుపు వచ్చింది, బాగా పంగలు కూడా పడింది.
నలుపు వచ్చి బాగా వస్తుంది, బంగా పగులుతుంది సార్.
మళ్ళీ తర్వాత ఇది ఫస్ట్ రౌండ్ అయిన తర్వాత రెండో రౌండ్ మళ్ళీ ఏం చేశారు?
రెండో రౌండ్లో వచ్చేసి
రెండో రౌండ్లో వచ్చేసి మీరు బౌంటీతో పాటు శ్రీయాన్ టూ హండ్రెడ్ కలిపి కొట్టారు.
శ్రీయాన్ టూ హండ్రెడ్ కొట్టాం సార్.
బౌంటీతో పాటు బౌంటీ అనేది ట్రాక్టర్ డ్రమ్ముకు నూట యాభై గ్రాముల చొప్పున, అదేవిధంగా శ్రీయాన్ టూ హండ్రెడ్ అనేది ట్రాక్టర్ డ్రమ్ముకు ఒక లీటర్ చొప్పున కలిపి పిచికారి.
కలిపాం.
ఇది పిచికారి చేసుకున్నప్పుడు ఏమి తేడా గమనించినారు? తోట
ఇంకా రో రోజు రోజుకు మార్పు వస్తానే సార్, పెరుగుతానే ఉంది సార్ గ్రోత్ బాగా మంచి గ్రోత్.
పెరుగుతుంది, తోట మంచి మంచి గ్రోత్ ఉంది, ఎక్కడే కానీ తోటలో ఎరుపు అవడం కానీ అలా లేదు, మంచిగా ఉంది.
ఎక్కడే కానీ ఎరుపు అనేది లేదు సార్, మంచిగా ఉంది.
ఖాతాతో పాటు పూత ఉండడానికి ఏం చేశారు? లా మూడో రౌండ్లో
మూడో రౌండ్లో పార్ట్ బీను పార్ట్ బీను పుష్పల్ సార్
పాట్ బి చేశారు, పుష్పలు. పాట్ బి అనేది ట్రాక్టర్ డ్రమ్ముకు అర కిలో చొప్పున, పుష్పలు అనేది ట్రాక్టర్ డ్రమ్ముకు అర్ధ లీటర్ చొప్పున కలిపి పిచికారి చేసుకున్నారు.
వాడినాం.
సో ఇది చేసిన తర్వాత ఇంకా మీ కళ్ళ ముందే కనపడుతుంది, ఖాతాతో పాటుగా మళ్ళీ పూత వస్తుంది. అంటే ఇంకా నెక్స్ట్ రౌండ్లో ఫైనల్గా కలర్స్ అనేటువంటిది ట్రాక్టర్ డ్రమ్ముకు అర్ధ కిలో చొప్పున, అలాగనే క్యాలియాన్ థర్టీ ఫైవ్ అనేది అర్ధ లీటర్ చొప్పున నెక్స్ట్ రౌండ్లో మీరు పిచికారి చేయాల్సి ఉంటుంది.
మిగతా అవును సార్.
సో ఈ రౌండ్స్ అన్నీ, ఈ నాలుగు రౌండ్స్ కంప్లీట్ అయిన తర్వాత తోటని మనం హార్వెస్టర్తో తోట కోతకైనప్పుడు ఎన్ని బస్తాలు పండిందో, ఎంత అద్భుతంగా పండిందో కూడా మీకు తదుపరి వీడియోలో కూడా తెలియజెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.